శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఆరు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ నామదారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి అజ్ఞానమనే గాఢ నిద్రలో మునిగి ఉన్న నాకు ఈ గురుచరిత్ర వినిపించి మేలుకొల్పారు దయతో అటుపై వృత్తాంతం తెలిపి ఈ జ్ఞానాన్ని దృఢం చేయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పసాగారు నాయన శ్రీగురులీలలు ఎన్నని చెప్పగలను కొన్నిటిని మాత్రమే ఉదహరిస్తాను శ్రద్ధగా విను గంధర్వపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షానంతో తృప్తిగా జీవిస్తుండేవాడు కానీ ఎవరింటికి భోజనానికి వెళ్ళేవాడు కాదు అతడెంతో నిష్టతో వైదిక కర్మలన్నీ ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను సేవిస్తుండేవాడు ఆ కాలంలో శ్రీగురుని మహిమ వెలన అతడికి ఆకర్షింపబడి వచ్చిన భక్తులెందరో బ్రాహ్మణ సమారాధనలు చేస్తుండేవారు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళేవాడు కాదు ఒక సంవత్సరం మహాలయాలలో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపతి సహితంగా భోజనానికి ఆహ్వానించాడు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళడానికి ఒప్పుకోలేదు అతని భార్యకు అటువంటి సమారాధనలకు వెళ్ళి భోజనము దక్షిణలు కొత్త వస్త్రాలు దానము తీసుకొని సుఖంగా జీవించాలని ఉండేది ఆమె ఎంత చెప్పినా అతడు ఎప్పటి వలే ఈసారి కూడా ఒప్పుకోలేదు అతనితో తన నొక్కదాన్నన్నా పంపమని లేకపోతే అతడిని కూడా రమ్మని పట్టుబట్టింది అతడు నేను రాను నీకంత ఆశ ఉంటే నీవు వెళ్ళవచ్చు అన్నాడు అప్పుడు ఆమె ఆ శ్రీమంతునితో ఒక్కదాన్నైనా భోజనానికి రావచ్చా అని అడిగింది అతడు దంపతులే రావాలన్నాడు నిరాశ చెంది తన భర్తపై కోపంతో శ్రీగురుని వద్దకు వెళ్ళి తన బాధనంతా వెళ్ళబోసుకుని తన భర్త కూడా ఆ రోజు సమారాధనకు వెళ్ళేలా ఆదేశించమని కోరింది అందుకు శ్రీ నృసింహ సరస్వతి నవ్వి ఆమె భర్తను పిలిపించి ద్విజోత్తమ నా మాట విని ఈ రోజుకు నీవు సమారాధనకు వెళ్ళు భార్య యొక్క కోరిక తీర్చడం భర్త యొక్క ధర్మం అని హితం చెప్పారు ఆ విప్రుడు స్వామి మీ ఆజ్ఞానుసారం నా నియమం విడిచి నేను సంతర్పణకు వెళ్తాను గురువు ఆజ్ఞను ఉల్లంఘించకూడదు కదా అని చెప్పి ఆమెతో వెళ్ళాడు ఆ ఆనాడు అతడు జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందలాది బ్రాహ్మణుల భక్తిలో భోజనానికి కూర్చున్నాడు అందరూ భోజనాలకు కూర్చోగానే ఆ దంపతులిద్దరికీ అక్కడ తమ విస్తరళలోను మరికొందరు విస్తరళలోనూ ఉన్న అన్నాన్ని ఒక కుక్క ఒక పంది తాకి అపవిత్రం చేసినట్లు దర్శనమైంది ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూడగా నిజంగానే ఒక కుక్క దడిలోంచి దూరి వచ్చి అన్నపురాశిని ముట్టుకున్నది వెంటనే ఒకరు దానిని తరిమి వేసి వడ్డను కొనసాగించినారు అది ఆ బ్రాహ్మణి చూచి వెంటనే కోపంతో విస్తరి ముందు నుండి లేచి అందరితో ఆ విషయం చెప్పింది ఆమె భర్త తలబాదుకొని బుద్ధి లేని దాన నీ వలన ఈరోజు నా కర్మ ఇలా కాలిందని చెప్పి విస్తరి ముందు నుండి లేచిపోయాడు అప్పుడు ఆమెను తీసుకొని శ్రీగురుని వద్దకు వెళ్ళాడు ఆయన ఆమె కేసు చూస్తూ ఏమమ్మా పరాన సుఖం అనుభవించావా నీ కోరిక నెరవేరిందా అని అడిగి నవ్వారు ఆమె సిగ్గుతో తలవంచుకొని స్వామి నా బుద్ధిహీనత వలన మా వారిని కూడా ఈ కుక్కకూటికి బలవంతాన తీసుకుపోయాను నా తప్పు ఎలాగైనా మీరే సవరించాలి అని వేడుకున్నది ఆమె భర్తను ఆమెను నిందించి తన వ్రతం భంగమైనందుకు ఎంతగానో వాపోయాడు అప్పుడు శ్రీగురుడు అతనిని ఊరడించి ఇలా చెప్పారు పోనీలే ఏమైతేనేమి నేటితో నీ భ భార్య మనసు కుదుటపడింది కదా ఆమె ఇంకెన్నడూ నేను ఎలా వేధించదు ఇంత మాత్రానికే నీకెట్టి దోషమూ రాదు నీకు నియమభంగమూ కాదు ఎప్పుడైనా దేవ పితృ కార్యాలలో భోక్త లభించక ఎవరికైనా కర్మానుష్ఠానికి ఆటంకం ఏర్పడినప్పుడు దానిని రక్షించడానికి భోక్తగా వెళ్ళినందువలన ఎట్టి దోషమూ ఉండదు అని చెప్పారు అప్పుడు ఆ విప్రుడు స్వామి ఎలాంటి భోజనం చేయవచ్చు ఎలాంటిది చేయకూడదో దయతో వివరించండి అని కోరాడు శ్రీగురుడు ఇలా చెప్పాడు గురువులు మేనమామలు ఆచారవంతులైన వేదవీధులు అత్తమామలు తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవారు భార్యాబిడ్డలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవారు పొగరుబోతు తగాదాల కోరు వైశ్వదేవం చేయనివాడు డబ్బు కాసిచ్చి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు క్రోధవంతుడు భార్యను విడిచిపెట్టినవాడు క్రూరుడు పిసినారి స్త్రీలోలుడు దురాచారి దొంగ జూదరి స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు భగవన్ నామస్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు కనీసం సంధ్యావందనమైనా చేయనివాడు డబ్బు తీసుకుని డాంబికంగా జపాలు చేసేవాడు విశ్వాసఘాతకుడు పక్షపాతంతో అన్యాయం పలికేవారు స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించేవారు బ్రాహ్మణులను గురువును సాధువులను తన ఇంటి భోజనాన్ని నిందించేవారు తన ఇంటి కులదేవతను విడిచిన వారు దురాసాపరులు భగవంతునికి నివేదించకుండా భోజనం చేసేవారు ఇలాంటి వారి భోజనం తిన్నవారు పతితులవుతారు కూతురును అల్లుణ్ణి బాధించేవారికి మరుజన్మలో బిడ్డలు కలుగరు కేవలం అద్వైతం చెప్పి దేవపూజ చేయనివాడు పొట్ట కూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వలన మరుజన్మలో గుడ్డితనము అల్పాయుష్ లేక చెవుడు కలుగుతాయి నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసేవారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సంక్రమిస్తుంది పూర్ణిమ అమావాస్యలలో పరుల ఇంట భోజనం చేస్తే సమార్జించిన పుణ్యఫలం నశిస్తుంది సాటి వారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు అలా చేసిన దోషం గాయత్రి జపంతో తొలుగుతుంది సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు మనుమడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా పూజించకూడదు గోవు భూమి బంగారం మొదలైనవి దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు కానీ గ్రహణ సమయంలోనూ సూతకం అప్పుడు పుణ్యతీర్థాలలోనూ దానాలు తీసుకుంటే దోషం వస్తుంది ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మం దైన్యం ఎన్నటికీ రాదు దేవతలు సిద్ధులు కామధేనువు కూడా వారిని సేవిస్తుంటాయి అప్పుడు ఆ విప్రుడు నమస్కరించి స్వామి స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు స్వామి ఇలా చెప్పారు నాయన పూర్వము ఒకప్పుడు నైమిసారణ్యంలో పరాశర మహర్షిని మునులిలా ఇలా కోరారు మునీంద్ర స్వదర్భానుష్ఠానంలో మాకు అడుగడుగునా సందేహాలు కలుగుతున్నాయి ఆచారము మంత్రము గురువు నుండి తప్ప తెలుసుకోకూడదంటారు కనుక దయతో మాకు అవి వివరించండి అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పారు ఋషులారా సదాచారం వలన సర్వము సిద్ధిస్తుంది బ్రాహ్మణుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను నవగ్రహాలు సనకాది సిద్ధులను పితృదేవతలను సప్త సముద్రాలు చతుర్దశ భువనాలు సప్త ద్వీపాలు సప్త ఋషులను మొదట స్మరించాలి అప్పుడు గోవుకు మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చొని ఆచమనం చేయాలి చూడకూడనివి చూచినప్పుడు మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు వినరానివి వినినప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది అందుకు నీరు లేకుంటే కుడి చెవును తాకాలి కారణం అందులో అగ్ని జలము వరుణుడు సూర్యుడు వాయువు మొదలుగాగల సకల దేవతలు ఉంటారు తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేదభాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలైనా చదువుకోవచ్చు తర్వాత ఊరికి నైరుతి దిక్కున ఆరుబయట దేవాలయాలు పవిత్రమైన చెట్లు లేని చోట బాటకు నీరుకు దూరంగాను ఆకులు గడ్డి లేని చోట మలవిసర్జనం చేయాలి ఆ సమయంలో జందం వేరుగా వేసుకొని అంగవస్త్రం తలకు చుట్టుకొని ఉండాలి దిక్కులకేసి ఆకాశంకేసి చూడకూడదు పగటివేళ ఉత్తర దిక్కుకు రాత్రివేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి తర్వాత ఆచమించి కులదేవతను స్మరించాలి ఇలా శ్రీగురుడు ఆచారకాండ గురించి ఇంకెన్నో అంశాలు బోధించారు శ్రీ దత్తాయ గురువేణ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః శ్రీ నృసింహ సరస్వత్యై నమ ఫలశ్రుతి ముప్పై ఆరు ముప్పై ఏడు అధ్యాయాలలో పేర్కొన్నటువంటి ధర్మాలను ఆచరించడం ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడు ఇటువంటి మరిన్ని వీడియోల కోసం షేర్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదములు జై గురుదేవ దత్త